హాయ్ డియర్స్, ఇప్పుడు నేను mulberry మొక్క, అదేనండి పిప్పళ్ళు అంటారు కదా, ఆ మొక్కని వేశాను. అది చూపిస్తాను చూడండి.
Mulberry చెట్టు దగ్గరికి వెళ్ళి mulberry కాయల్ని తీసుకున్నానండి. చూడండి, ఇవి ఎర్రగా ఉన్నాయి, పండితే నల్లగా అవుతాయి, చాలా ఎక్కువ కాస్తాయండి. ఇవి కొమ్మలేస్తే బ్రతుకుతాయని మా నాన్నగారు చెప్పారు. నేను వీటిని చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చి వేద్దాం అనుకున్నాను. చూడండి, నేను తీసుకొచ్చిన తర్వాత పళ్ళు ఇలా కలర్ మారిపోయాయి చెట్టు కోసినవి. చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, కానీ చాలా రేట్ ఎక్కువ. ఇదిగో నేను వేసి ఒక నెల రోజులు వదిలేసిన తర్వాత చూస్తే చిన్న చిన్న మొక్కలు వచ్చేసి, నేను అసలు అబ్జర్వ్ చేయలేదు, వేసి వదిలేసాను. చిన్న కాయలు పళ్ళు చూసారు కదా కాసాయి. అంటే కుండీలో చిన్న ప్లేస్ ఉండటం వల్ల ఈ కాయలు పళ్ళు చిన్నగా కాసేసేయండి. చాలా ఆశ్చర్యం అనిపించింది. Mulberry మొక్కని మీరు కూడా ఇలా వేయండి, తొందరగా బ్రతుకుతుంది. నేల మీద ఈ కొమ్మల్ని పాతితే తొందరగా బ్రతుకుతాయి. మార్కెట్లో వీటి రేటు చాలా ఎక్కువ. మరి మీరు కూడా ఇలా ట్రై చేయండి డియర్స్.